పచ్చి కాయగూరలు తినాలి అని అంటే ఖచ్చితంగా మన ఇండియన్స్కి నచ్చనే నచ్చదు. కానీ ఇజ్రాయెల్ వాళ్ళు అయితే అన్నీ పచ్చి పచ్చిగానే తింటారు. అందులో భాగంగానే ఈ సలాడ్స్ కూడా అనమాట. అన్ని వెజిటేబుల్స్తో చేసేస్తారండి. ఇంకా అసలు అది ఇది అని ఉండదు. ఆఖరికి కాలీఫ్లవరు పచ్చిదే, దాంతోనే సలాడ్ చేస్తారు. అంత పిచ్చి వీళ్ళకి కాయగూరలు పచ్చిగా తినడం అంటే. అయితే ఈ సలాడ్ ఏంటనంటే వెజిటేబుల్ సలాడు. ఈ సలాడ్ యారకోత్ అంటారు. యారకోత్ అంటే వెజిటేబుల్స్ అనమాట. మెలఫెఫోన్ అంటారు కీర దోసకాయని, టమాటాని మగ్వనియా అంటారు, క్యారెట్నేమో గెజర్ అంటారు, ఆనియన్ ఏమో బచ్చాలు అంటారు. సో గుర్తుపెట్టుకోండి వీలైతే వర్డ్స్. సో వీటన్నిటిని కూడా మనకి నచ్చిన షేప్లో చిన్న చిన్నగా చాప్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లోకి ఒక spoon salt, 2 spoons olive oil, ఒక స్పూన్ నిమ్మరసం, ఇవన్నీ కూడా వేసేసుకొని నేను ఈ స్వీట్ కార్న్ కూడా యాడ్ చేస్తాను. ఇది కూడా యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎమ్మీ ఎమ్మీగా సలాడ్ అయితే రెడీ అయిపోయిద్ది. ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి కామెంట్ చేయండి. బాయ్.